శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృష్ణాష్టమి సందర్భంగా భాగవతంలోని కథలను వినడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహంతో పాటు సకల పాపహరణం, అలాగే అశ్వమేధ యాగఫలం కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథలను వినండి. సమస్త విశ్వానికి కారణభూతమైనటువంటి పరమేశ్వరుడు ఒక్కడే, ఆయన నిర్గుణుడు. ఆ దేవదేవుడే త్రిగుణాలతో కూడినటువంటి తన మాయతో ఈ సమస్త విశ్వాన్ని సృష్టించాడు. తన వల్ల సృష్టించబడినటువంటి జంతుజాలం బాధలు పడుతూ ఉన్నప్పుడు వాటి బాధలు తీర్చడానికి లేదా దుష్టులు ఎక్కువై పాపం పెరుగుతూ ఉన్నప్పుడు ఆ దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించడానికి తాను జంతుజాలంలో ఒకరిగా అవతరిస్తూ ఉంటాడు. వీటినే లీలావతారాలు అని అంటారు. ఈ విధంగా ఇప్పటికీ విష్ణువు 21 అవతారాలు ఎత్తారు. వీటిలో కొన్ని తక్కువ కాలపరిమితి కలవి, కొన్ని చాలా సంవత్సరాలు కలవి ఉన్నాయి. అందులో మొదటిది అవతారం శ్రీహరి బ్రహ్మజ్ఞానం కలవాడిగా బ్రహ్మచారిగా ఉన్నాడు. రెండవ అవతారం వరాహ అవతారం. ఈ అవతారంలో విష్ణువు వరాహ అవతారం ఎత్తి హిరణ్యాక్షుణ్ణి చంపి పాతాళంలో మునిగిపోయినటువంటి తర్వాత భూమిని పైకెత్తి దానిని యథాస్థానంలో ఉంచారు. మూడవ అవతారం నారద అవతారం. ఈ అవతారంలో విష్ణువు హరిభక్తిని పొందినాడు. నాలుగో అవతారం నారాయణ అవతారం. ఈ అవతారంలో నారాయణులుగా అవతారం ఎత్తి తపస్సు చేసి తపోబలం గురించి లోకానికి చాటారు. ఐదవ అవతారం కపిలునుగా జన్మించి అసురి అనే బ్రాహ్మణుడిగా జన్మించి సంఖ్యాయోగం బోధించాడు. ఆరవ అవతారం అత్రి అనసూయలకు దత్తాత్రేయునిగా జన్మించి నలక్రుడు ప్రహ్లాదులకు తత్వాన్ని ఉపదేశించాడు. ఏడవ అవతారం యకోదిరిచి దంపతులకు యజ్ఞుడిగా జన్మించి స్వయంభూ మన్వంతరం రక్షించాడు. ఎనిమిదవ అవతారం మేరుదేవి నాభి దంపతులకు ఇరు విక్రముడిగా జన్మించి పరమహంస మార్గాన్ని తెలిపి పండితుల యొక్క జ్ఞానాన్ని పెంచాడు. ఇక తొమ్మిదవ అవతారం మృదువుగా జన్మించి భూమిపై సమస్త వస్తువులను పుట్టించాడు. 10వ అవతారం శాక్షు సమనువు కాలంలో మేనావతారునిగా జన్మించి వైవస్వత మనువును రక్షించాడు. 11వ అవతారం కూర్మావతారం. ఈ అవతారంలో శ్రీహరి కూర్మరూపం ధరించి మందర పర్వతాన్ని తన వీపుపై నిలిపి మోశాడు. 12వ అవతారం. ఈ అవతారంలో ధన్వంతరి రూపం ధరించి అమృత కలశంతో క్షీరసాగరం నుండి జన్మించాడు. 13వ అవతారం మోహిని రూపం ధరించి అమృతాన్ని దేవతలకు మాత్రమే అందేలా చేశాడు. ఇక 14వ అవతారం నరసింహుని అవతారం హిరణ్యకశిపుని సంహరించాడు. 15వ అవతారం వామన అవతారం ఎత్తి బలిని పాతాళానికి పంపించారు.
16వ అవతారం పరశురామ అవతారం ఎత్తి అహంకారులైనటువంటి రాజులను హతమార్చి భూమిని బ్రాహ్మణులకు అప్పగించాడు. 17వ అవతారం వ్యాసుని అవతారం ఎత్తి వేదాలను విభజించి పురాణాలను లోకాలకి అందించారు. 18వ అవతారం రాముని అవతారంలో రావణ్ణి వధించారు. ఇక 19వ అవతారం బలరాముని అవతారం, 20వ అవతారం కృష్ణుని అవతారం, 21వ అవతారం బుద్ధుని అవతారంలో అహింస యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాయి. ఇప్పుడు కలియుగంలో శ్రీహరి శంభుల అనే గ్రామంలో విష్ణు శర్మ అనే బ్రాహ్మణుడికి కుమారునిగా పుట్టి కల్కి అవతారంలో దుష్ట శిక్షణ చేస్తారు అని సూతుడు శ్రీహరి అవతారాల గురించి భాగవత పురాణంలో తెలిపారు. త్రేతాయుగం ముగిసిన తర్వాత చాలా కఠినులు, దుష్టులు అయినటువంటి రాజులు కొందరు రాక్షస అంశతో పుట్టి ప్రజలను అష్టకష్టాలు పెట్టేవారు. అన్యాయం అక్రమంగా పెరిగిపోయాయి. అనాథలకు కనీసం రక్షణ కూడా లేకుండా పోయింది. పేదలకు రక్షణ కూడా లేదు. అమాయకులకు ఆశ్రయము లేదు. అంతటా కూడా పాపం పెరిగిపోయింది. శిశుపాలుడు, జరాసంధుడు, కంసుడు మొదలైన వారు ప్రజలను నానా హింసల పాలు చేశారు. దుష్టులను శిక్షించడం, మంచివాళ్ళను రక్షించడం ఈ మహావిష్ణువు పని కాబట్టి భూదేవి శ్రీ మహావిష్ణువును ఆశ్రయించి తన యొక్క బాధను చెప్పుకుంది. ఇక శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడై అవతరించడానికి అంగీకరించాడు. యాదవులకు మధురా పట్టణం రాజధాని. సురసేనుడు యాదవరాజు, అతని కుమారుడు వాసుదేవుడు, వాసుదేవుని యొక్క భార్య దేవకి, దేవకి యొక్క పెద్ద తండ్రి కుమారుడు కంసుడు. దేవకి వసుదేవులకు వివాహం వైభవంగా జరిపి వారిని ఇంటి నుండి బయలుదేరేటప్పుడు కంసుడు తన చెల్లెలగు దేవకిని బావయగు వసుదేవుని రథములో కూర్చుండబెట్టుకుని తీసుకుని వెళ్తూ ఉన్నారు. ఆకాశంలో నుండి ఒక శబ్దం వినిపించింది. కంస, నీ రథంలో ఉన్నటువంటి నీ చెల్లెలి 8వ కొడుకు నిన్ను హతమారుస్తాడు, జాగ్రత్తగా ఉండు. ఈ ఆకాశవాణి యొక్క మాటలు విని కంసుని గుండె పగిలిపోయింది. తన చెల్లెలిపై ఉన్నటువంటి ప్రేమ క్షణంలో ద్వేషంగా మారిపోయింది. కోపంతో కంసుడు రథం దిగాడు. తన చెల్లెలిని దయలేని వాడై రథం మీద నుండి కిందకు లాగి విసిరివేశాడు. కత్తి తీసి ఆమెను నరకబోయాడు. అప్పుడు సాధు స్వభావం గల వాసుదేవుడు కంసుని చెయ్యి పట్టుకుని ఇలా దీనంగా అన్నాడు, నీవు రాజువు, గొప్ప బలాపరాక్రమాలు కలవాడవు. స్త్రీని చంపడం నీకు ఏమాత్రం తగదు. నీకు అపకీర్తి వస్తుంది. లోకమే నిన్ను నిందిస్తుంది. దేవకికి పుట్టినటువంటి పిల్లల వల్ల కదా నీకు అపాయము. ఆ పిల్లలను చంపు, నీకు ఎలాంటి అపాయము ఉండదు. ఈ మాటలకు కంసుడు కొంచెం శాంతించాడు. ఇక స్త్రీను చంపినటువంటి పాపం తనకు ఎందుకని అనుకున్నాడు. మరి నీ పిల్లలను పుట్టగానే తెచ్చి నాకు అర్పిస్తావా అని గద్దించి అడిగాడు. నా మాట నమ్ము, నా పిల్లలను పుట్టగానే నీకు తెచ్చి ఇస్తాను. నేను ఆడినటువంటి మాటను తప్పను అని వాగ్దానం చేశాడు వసుదేవుడు. వసుదేవుడి మాటలకు ప్రాణాలతో వదిలిపెట్టేశాడు. తన యొక్క వాగ్దానం ప్రకారం వసుదేవుడు తనకు కలిగినటువంటి మొదటి కుమారుణ్ణి తీసుకుని పోయి కంసునికి సమర్పించాడు. వసుదేవుడు మాట తప్పనందుకు కంసుడు చాలా సంతోషించాడు. అతనికి కొంచెం దయ కలిగింది. తనను చంపేది దేవకి 8వ కొడుకు కదా, అయినప్పుడు ఈ మొదటి పిల్లవాడిని ఎందుకు చంపడం అని అనుకున్నాడు. ఈ పిల్లవాడిని నేను చంపను, నీ యొక్క 8వ కొడుకును మాత్రం తెచ్చిస్తే చాలు అని అన్నాడు. కంసుని దయాగుణానికి వసుదేవుడు కూడా పొంగిపోయాడు. కానీ కంసుని యొక్క క్రూరబుద్ధి ఏనాటికైనా సరే తన పిల్లలకు ప్రమాదం తెచ్చేదే అని అనుకున్నాడు. ఇలా ఉండగా కొన్నాళ్లకు కంసునికి ఒక రహస్యం తెలిసింది. అదేమిటంటే యాదవులంతా కూడా దేవతలని దేవకికి పుట్టే 8వ కొడుకు శ్రీ మహావిష్ణువే, తాను కలనేమి ఆంశ వల్ల పుట్టినటువంటి రాక్షసుడు అని తనకు మృత్యువు తప్పదని ఈ రహస్యం అతనికి నారదుని వల్ల తెలుస్తుంది. ఈ విషయం తెలిసినప్పటి నుండి కూడా యాదవులంటే మరింత కోపం పెరిగిపోయేది. అప్పటికి దేవకి వాసుదేవులకు 6 కొడుకులు. ఆ కోపంతో కంసుడు తాను మొదటి దయతలిచి విడిచిపెట్టినా కూడా ఆ 6 పిల్లలను క్రూరంగా చంపివేశాడు. ఇక పుత్రశోకంతో విలవిలలాడిపోతున్నటువంటి ఆ పుణ్య దంపతులు ఈడ్చుకుని వచ్చి చెరసాలలో బంధించారు. యాదవులతో ఘోర యుద్ధం చేసి వారి యొక్క రాజ్యాలను కూడా ఆక్రమించేశారు. ఈ పని మంచిది కాదు అని చెప్పినందుకు తన తండ్రి అయినటువంటి ఉగ్రసేనుని కూడా హింసించి చెరసాలలో బంధించారు. కంసుని యొక్క పరిపాలనలో ప్రజల బాధలకు అంతులేదు. ఎటు విన్నా కూడా హాహాకారాలు, ఎటు చూసినా కూడా హింసలేక కంసుని యొక్క పాపం పండింది. ప్రజలు గోడును విన్నటువంటి శ్రీ మహావిష్ణువు తన యొక్క పాన్పు అయినటువంటి శేషసర్పాన్ని తనకు అన్నగా వసుదేవుని యొక్క మరొక భార్య రోహిణి గర్భంలో పుట్టాల్సిందిగా దేవకి వసుదేవులకు ఖైదీలో ఉన్నటువంటి విష్ణువు ఆదేశించాడు. శేషుడు అదే విధంగా రోహిణి గర్భంలో బలరాముడై అవతరించాడు. ఇటు దేవకి కూడా గర్భం ఏర్పడింది. 8వ శిశువు పుడతాడని కంసుడు చాలా జాగ్రత్తగా కాపలా ఉంచాడు. ఒకనాటి అర్ధరాత్రి తారలు గ్రహాలు శుభమైనటువంటి స్థానంలో ఉండగా దేవకికి శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడై అవతరించాడు. ఆయన జన్మించగానే 7 సముద్రాలు పొంగాయి. మేఘాలు చెవులకు ఇంపుగా ఉరిమాయి. ఆకాశం నిండా గ్రహాలు నక్షత్రాలు వెలిగాయి. చల్లని కమ్మని గాలి వీచింది. హోమాగ్ని అంతటా వెలిగింది. కొలనులో కమలాలు తుమ్మిదలతో ఎంతగానో మురిసిపోయాయి. నదులలో నిర్మాణమైనటువంటి జలాలు ప్రవహించాయి. దేవతల పుష్పవర్షం కురిపించారు. గంధర్వులు పాడారు. రంభా ఊర్వశి మొదలైనటువంటి దేవకాంతలు ఆడారు. శ్రీకృష్ణుణ్ణి కన్నటువంటి దేవకి చంద్రుడు ఉదయించినట్లే తూర్పు దిక్కు వలె వెలిగింది. మేఘం వలె నల్లగా ఉన్నవాడు, 4 భుజాలు కలవాడు, తామరల వంటి కన్నులు కలవాడు, విశాలమైనటువంటి రొమ్ము కలవాడు కదా. శంఖచక్ర పద్మం ధరించినవాడు, మెడలో కౌస్తి భవని కలవాడు. శ్రీకృష్ణుడు కనబడేసరికి వసుదేవుడు ఆనందంతో పులకరించిపోయాడు. తాను ఆ కారాగారంలో ఉండటం వల్ల ఏమీ చేయలేక మనసులోనే 10,000 ఆవులను బ్రాహ్మణులకు దానం చేసినాడు. శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో పుట్టినటువంటి ఆ బాలునికి నమస్కరించాడు. అతన్ని స్తుతించాడు. దేవకీదేవి కూడా ప్రార్థించింది. వసుదేవుడు తన పాపని రెండు చేతులతో తీసుకుని చెరసాల తలుపుల వద్దకు వచ్చాడు. దైవశక్తి వలన తలుపులు తెరుచుకున్నాయి. వసుదేవుడు వేగంగా రేపల్లె వైపు నడిచాడు. దారిలో లోతైనటువంటి యమునా నది అడ్డం వచ్చింది. ఎలాంటి భయం లేకుండా వసుదేవుడు కృష్ణుని తల మీద పెట్టుకుని నీళ్ళలోకి దిగాడు. రాముడికి సముద్రం దారి ఇచ్చినట్లే యమున కృష్ణుడికి దారి ఇచ్చింది. గబగబా నందుని ఇంటికి వెళ్ళిపోయాడు. వసుదేవుడు నందుని భార్య యశోద తన చిన్ని కూతురును పక్కన పెట్టుకుని నిద్రపోతూ ఉంది. వసుదేవుడు శ్రీకృష్ణుణ్ణి యశోద పక్కన పడుకోబెట్టి యశోద కూతురును అతను తీసుకుని తిరిగి చెరసాలకు బయలుదేరాడు. అంతలో పిల్ల కెవ్వుమని కేక వేసి ఏడవటం మొదలుపెట్టింది. ఇక చెరసాల కాపలా వాళ్ళు పిల్ల ఏడుపు విని దేవకి నీలాడిందని తెలుసుకుని ఎత్తుకుని వెళ్ళి కంసునికి వార్త చెప్పారు. కోపంతో ఉన్నటువంటి కంసుడు దేవకికి పుట్టినటువంటి ఆ పాపను చంపడానికి ఖైదీలో నుండి పురిటింటికి వచ్చాడు. దేవకి దుఃఖంతో అడ్డం వచ్చింది. అన్నా, ఈ పాప నీ అల్లుడు కాడు, నీ కోడలు ఆడపిల్ల, దీనివల్ల నీకు ఎలాంటి అపాయమూ ఉండదు, చంపకు అని మొరపెట్టుకుంది. పాపను తన ఒడిలో దాచుకుంది. కంసుడు ఉగ్రుడై పసిపాప కేకలు పెడుతూ ఉండగా దయలేని వాడై చెల్లెలు ఒడిలో నుండి గుంజుకున్నాడు. ఆ తర్వాత ఆ పాప కాళ్ళు మెలివేసి నేలకు విసిరి కొట్టాడు. అయితే ఆ పసిపాప నేలన పడలేదు. రివ్వున ఆకాశంలోకి ఎగిరింది. 8 చేతులతో రకరకాల ఆభరణములతో గదాశంఖ చక్రం, శరం, చాపం, పెద్ద కత్తి, శూలంతో ప్రకాశించింది. ఆమె యోగమాయ. ఆమె ఇలా అన్నది, కంసా, నీవు ఎంతటి పాపాత్ముడువు! ఇప్పటికీ 7 మగపిల్లలను నీ పొట్టన పెట్టుకున్నావు. ఆడపిల్ల అని నన్ను కూడా కనికరించకుండా చంపాలని చూశావు. ఇక నీ ఆటలు ఎంతో కాలం సాగవు. నా సరస్సును పుట్టినవాడు మహావీరుడు, వేరొక చోట పెరుగుతూ ఉన్నాడు. అతన్ని మృత్యువు, ఇక కాచుకో. ఈ మాటలు విని కంసుని గుండెలు కూలిపోయాయి. ఇది వరకు దేవకికి పుట్టినటువంటి మగ శిశువులే తన యొక్క శత్రువులే అని అనుకున్నాడు. ఇప్పుడు లోకంలో ఎక్కడ మగ శిశువు పుట్టినా కూడా తన శత్రువుగా భావించేవాడు. భీతి హెచ్చింది. భీతితో పాటు క్రూరత్వం కూడా ఇచ్చింది. తన యొక్క భటులను గ్రామ గ్రామానికి పంపి శిశువులను చంపించసాగాడు. హృదయం లేనటువంటి ఆ భటులు రాక్షసులై పసిపిల్లను హతమార్చసాగారు. వాళ్ళు మాయావేషాలతో గ్రామాల్లో చొరబడి కన్నుగప్పి పిల్లలను పట్టుకుని పోవటం మొదలుపెట్టారు. ఆ తర్వాత వాళ్ళని కృష్ణుడు ఎలా కాపాడాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
పిల్లలను చంపడానికి పంపించబడినటువంటి రాక్షసులతో పోతన ఒకటి. ఇది భయంకరమైనటువంటి రాక్షసి, పెద్ద పెద్ద కోరలు, విరబోసుకున్నటువంటి జుట్టు, పెద్ద ఎత్తైనటువంటి నల్లని శరీరంతో ఉంటుంది. అయితే ఇది పల్లెటూరు యొక్క గొల్ల పడుచువలే వేషాన్ని మార్చుకుని చల్ల అమ్ముతూ పల్లెల్లో పట్టణాల్లో తిరుగుతూ ఉండేది. వీలైనప్పుడల్లా పసిపిల్లల గొంతు నులిమి లేదా విషం పెట్టి చంపుతూ ఉండేది. ఒక్కొక్క ఊరు చూస్తూ ఒకనాడు రేపల్లెకు వచ్చింది. అక్కడ ఇల్లిల్లు తిరిగి పసిపిల్లల యొక్క ఆచూకీ తీసింది. క్రమంగా నందుని ఇంట్లో పిల్లవాని ఏడుపు వినగానే వాణ్ణి చంపడానికి నిర్ణయించుకుంది. గొల్లభామ వేషంతో ఇంట్లోకి ప్రవేశించింది. ఎంత అందమైన బిడ్డడమ్మా, రత్నం రత్నంలాగే ఉన్నాడు అంటూ పసివాడిని ముద్దు పెట్టుకోబోయింది. యశోద అడ్డం వచ్చి, మావాడు పరాయి వాళ్ళ వద్దకు రాడమ్మా, ఇంకా ఏడుస్తాడు అని చెప్పింది. అయితే పాలిస్తానమ్మా, పాలిస్తే ఎడవళ్లే అని బలవంతంగా కృష్ణుణ్ణి యశోద చేతుల్లో నుండి లాక్కుని వడిలోకి పెట్టుకుంది. కృష్ణుడు గబగబా పాలు తాగటం మొదలుపెట్టాడు. ఒక్క నిమిషం పాలు తాగోడో లేదో పోతనకు గుండెల్లో నుండి ప్రాణాలు గుంజినట్లుగా అనిపించింది. గుండెల్లో నొప్పి మొదలైంది. అమ్మో అమ్మో అని బాధతో అరవసాగింది. నా ప్రాణాలు పీల్చేస్తున్నాడు తల్లి అని మొత్తుకున్నది. కృష్ణుడు దాన్ని వదల్లేదు. పోతన విలవిలా తన్నుకుని ప్రాణాలు వదిలివేశాడు. ప్రాణాలు పోగానే పోతన తన రాక్షస ఆకారంతో పడి ఉండి పెద్ద పెద్ద చేతులు, విరబూసుకున్నటువంటి జుట్టు, పెద్ద కోరలు, ఎంతో భయంకరంగా ఉంది. కొండ వంటి పోతన శరీరం మీద శ్రీకృష్ణుడు ఆడుకుంటూ ఉన్నాడు. పోతన అరుపులు విని ఊర్లో జనమంతా వచ్చి అక్కడ గుమిగూడారు. యశోద తన కుమారుణ్ణి పోతన దగ్గర నుండి లాక్కొని దుఃఖంతో ఏడుస్తూ పిల్లవాణ్ణి జోకొడుతూ నిలిచింది. గొల్లబామలందరూ వచ్చి పసివాణ్ణి భూతరక్షకులు కట్టారు. భయంకరమైనటువంటి పోతన శరీరాన్ని చూసి అంతా భయపడ్డారు. పోతన శవాన్ని ముక్కలు ముక్కలుగా నరికి ఊరవతల కాల్చివేశారు. పసివాడికి ఒక గండం గడిచిందని అందరూ కూడా సంతోషించారు. యశోద బ్రాహ్మణులకు పూజలు చేసి వారికి అడిగినవన్నీ ఇచ్చింది. కృష్ణుడు పాన్పు మీద పడుకోబెట్టి నిద్రపుచ్చింది. కొంతసేపటికి పసివానికి ఆకలి వేసింది. పాన్పు నుండి జారి కిందకు వచ్చి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి బండిని తన్నాడు. బండి ఆకాశానికి ఎగిరి కింద పడింది. బండిలోని పదార్థాలన్నీ కూడా నేలపాలయ్యాయి. ఆ చప్పుడు విని అంతా కూడా అక్కడికి వచ్చి ఆ పసివాని యొక్క శక్తిని చూసి ఆశ్చర్యపోయారు. కంసుడు పంపగా వచ్చినటువంటి రాక్షసుడు ఒకడు బండి రూపంలో అక్కడ ఉండగా కృష్ణుడు అది కనిపెట్టి హతమార్చాడు. శకాటాసురుడు సచ్చి నేలకూలాడు. అలా ఒకనాడు తృణవాహు అనే రాక్షసుడు సుడిగాలి రూపంలో వచ్చి కృష్ణుణ్ణి ఆకాశంలోకి ఎత్తుకుని పోయాడు. గాలితో పాటు ఆకాశంలోకి ఎగిరిపోతున్నటువంటి కృష్ణుని చూసి గోపికలంతా ఎడవటం మొదలుపెట్టారు. యశోద మూర్ఛపోయింది.
తృణవర్తుడు చాలా దూరం ఆకాశంలోకి బాలుని ఎత్తుకుని పోయాడు. పోయిన కొద్దీ బాలుడు ఏనుగువలే బరువు కాబోలు ఇంకా అయిపోయాడు. ఇక పైకి మోసుకుని పోలేక కొంత దూరం పోయిన తర్వాత తృణవర్తుడు ఆగిపోయాడు. బాలుడు 4 ఏనుగులంతా బరువయ్యాడు. తర్వాత కొండంత బరువై తృణవర్తుడి మెడ పట్టుకుని వేలాడాడు. ఆ బరువు భరించలేక ఆ రాక్షసుడు గుబేలను నేలకూలాడు. కాళ్ళు చేతులు విరిగిపోయాయి. అలా కృష్ణుడు కొంచెం పెద్దవాడయ్యాడు. తన తోటి గొల్లలతో ఆటలాడటం ప్రారంభించాడు. మీరందరూ గోవులు, నేను గోవల్లభుడిని అనేవాడు. మీరందరూ భటులు, నేను రాజుని అని వారికి ఆజ్ఞలు జారీ చేస్తూ ఉండేవాడు. మీరంతా ఇంటి వాళ్ళు, నేను దొంగని అని వాళ్ళ సొమ్ము ఎత్తుకుని పోయేవాడు. నేను సూత్రధారిని, మీరు నటులు అని వారితో ఏవేవో వేషాలు వేయించి ఆడిస్తూ ఉండేవాడు. దాగుడు మూతలాడేవాడు. అలాగే ఉయ్యాలలూగుతూ ఉండేవాడు. పనులు చేస్తూ ఉండేవాడు. కృష్ణుడి యొక్క అలాగే గోపికలంతా కూడా విసిగిపోయేవారు. అంతా ఒక గుంపుగా వచ్చి యశోద వద్ద మొరపెట్టుకుంటూ ఉండేవారు. అమ్మా యశోదమ్మ, నీ కొడుకు అల్లరిని మేము భరించలేకుండా ఉన్నామమ్మా. పిల్లలకు పాలు లేవని బాలింతలు మొత్తుకుంటూ ఉంటే పకపకా నవ్వుతూ మీ పిల్లవాడు దూడలా తాళ్ళు విప్పేసి ఆవుల వద్దకు పంపిస్తున్నాడు. మా కడవల్లోకి కాగిన పాలని కూడా ఆవు దూడలకు పోసి మిగతా కడవల్లోని అన్నీ కూడా పగలగొట్టేస్తున్నాడు. మా ఇంట్లో దొంగలాగా చొరపడి ఉట్టి మీద కుండను తాడు తీసి మీగడ పాలు చేతులతో తాగాడు. తాను తాగింది చాలక ఒక ఇంటి కోడలి మూతికి పెరుగు రాశాడు. అది చూసి దాని అత్త దానిని కొట్టింది. ఒకరింట్లో నెయ్యి తాగి వట్టి కుండను తెచ్చి ఇంకొకరింట్లో పెట్టగా వారికి వీరికి కోట్లాట అయ్యింది. నీ పేరేమిటి అని ఒక ఆమె అడిగితే ఆమె పెదవి కొరికిపోయాడు. ఆ పిల్లవాడు నిద్రపోతూ ఉంటే వాడు జుట్టును లేగతోకకు ముడివేశాడు. నీ కొడుకు మా ఇళ్లల్లో పాలు పెరుగు అన్నీ కూడా తినేస్తున్నాడు. మా ఊరు వదిలిపెట్టి ఎక్కడికైనా వెళ్ళిపోతాం అని దీనంగా చెప్పారు. ఆ మావాడు ఇల్లు విడిచి ఎక్కడికి వెళ్ళడేం? ఇదంతా ఎలా జరిగిందమ్మా? అయినా ఇక ముందు మరీ జాగ్రత్తగా ఉంటాను. మీరు జరిగిన దానికి విచారపడవద్దు అని వారిని ఓదార్చి పంపించింది. యశోద గొల్లబామలంతా కూడా తన మీద చాడీలు చెబుతూ ఉంటే విని భయంతో ఇంట్లో దాక్కున్నాడు అల్లరి కృష్ణుడు. అలా ఒకనాడు బలరాముడు అతని యొక్క స్నేహితుడు గబగబా పరిగెత్తుకుని వచ్చి కృష్ణుడు మన్ను తిన్నాడని యశోదతో చెప్పాడు. యశోద కృష్ణుణ్ణి పట్టుకుని, మన్నెందుకు తిన్నావు నాయనా? నేను చెప్పిన మాట వినవు. మీ అన్న మీ స్నేహితులు మన్ను తిన్నావు అని చెబుతున్నారు. తినడానికి ఇక మరేం లేదా అని గద్దించింది. అమ్మా, నన్ను నీతో కొట్టించారని వారు ఈ పన్నాగం పన్నారు. నిజానికి నేను మన్నెందుకు తింటానమ్మా? కావాలంటే నా నోరు వాసన చూడు. నీకు మన్ను తిన్నాను అని అనిపిస్తే నన్ను కొట్టు అని చెప్పాడు. కృష్ణుడు తన నోరు తెరిచి చూపించాడు. యశోద కృష్ణుడి నోటిలోకి చూసింది. అప్పుడు సముద్రాలు, పర్వతాలు, అరణ్యాలు, సూర్యచంద్రులు, బ్రహ్మాండమంతా కూడా కనిపించింది. ఇక యశోదకు చెప్పరాని ఆశ్చర్యం వేసింది. ఇదేమిటి? ఇదా కళ?
వైష్ణవ మాయ అని అనుకుంది. వీడు ఇంతలేడు, వీడి నోట్లో బ్రహ్మాండమంతా కూడా కనిపిస్తుందే, ఇతడు కేవలం బాలుడు కాదు, ఇతను శ్రీ మహావిష్ణువే అని నమ్మింది. అయితే శ్రీకృష్ణుడు వైష్ణవ మాయతో ఆమెకు మరుపు కల్పించాడు. తిరిగి యశోద కుమారులాగా కృష్ణుడు తన చిన్న బిడ్డడుగానే కనిపించాడు. కృష్ణుడు ఎత్తుకుని ముద్దాడింది యశోద. నువ్వు మన్ను తిన్నావా అన్నమాట వట్టి మాట, కల అని అన్నది యశోద. అలా ఒకనాడు యశోద ఇంట్లో ఉన్నటువంటి పనివారు అందరూ కూడా ఏవేవో పనుల మీద బయటకు వెళ్లారు. ఇంట్లో పనంతా కూడా యశోదమ్మ చేసుకోవలసి వచ్చింది. కూతురులో పెరుగుకుండ పెట్టి కవ్వంతాడు లాగుతూ కృష్ణుని గురించి పాటలు పాడుతూ పెరుగు చిలుకుతూ ఉంది. ఇంతలో కృష్ణునికి ఆకలి వేసి ఆట చాలించి ఇంట్లోకి పరిగెత్తుకుని వచ్చాడు. అమ్మా, ఆకలి అవుతుంది అని అన్నాడు. పెరుగు చిలకడం మానుకుని బిడ్డడికి యశోద పాలు ఇచ్చింది. ఇంతలో పొయ్యి మీద పాలు పొంగినటువంటి చప్పుడు అయింది. పిల్లవాడిని కిందకు దించి యశోద పాలకడవ దింపడానికి లోపలికి వెళ్ళింది. శ్రీకృష్ణునికి ఆకలి పూర్తిగా తీరలేదు. ఇక తనకు పాలు సగమే ఇచ్చి వెళ్ళినటువంటి తల్లి మీద కోపం వచ్చింది. ఎదురుగా ఉన్నటువంటి పెరుగు కడవను పగలకొట్టాడు. అందులోని వెన్నా పెరుగు తినేశాడు. ఇంతలో యశోద వచ్చి పెరుగు కడవ పగిలి ఉండడం చూసింది. కృష్ణుడి మీద చెప్పరానంత కోపం వస్తుంది, కొట్టబోతుంది. కృష్ణుడు ఉరుకు పుంజుకున్నాడు. కృష్ణుని పట్టుకోవడానికి యశోద పరిగెత్తుతుంది. ఇంతకు దొరకడు. స్తంభం చాటును దాక్కుని తప్పించుకుంటూ ఉంటాడు. కృష్ణుణ్ణి పట్టుకోవడానికి యశోద పరిగెత్తుతుంది. ఎంతకు దొరకడు. స్తంభం చాటును దాక్కుని తప్పించుకుంటూ ఉంటాడు. ఇటు అటు ఉర్రుతూ ఉండేవాడు. చివరికి కృష్ణుడు దొరికాడు. వెన్న దొంగ దొరికాడు అంటూ యశోద కృష్ణుణ్ణి పట్టుకుంది. అయితే అతన్ని కొట్టడానికి మాత్రం చేతులు రాలేదు. నాయనా, ఎక్కడికి పడితే అక్కడికి పోతావు, ఒక్క చోట కూడా కుదురుగా ఉండవు కదా. కాస్త కన్ను మాయగలిగితే ఏంటంటే కొండలెత్తిపోతావు, నీళ్లలో దూకుతావు, మట్టితో ఆటలాడుతావు, ఎత్తైనటువంటి స్తంభాలు కదిలించబోతావు, నీళ్లల్లోకి దూకుతావు, మట్టిలో ఆటలాడుతూ ఉంటావు, ఎత్తైనటువంటి స్తంభాలు కదిలించబోతావు, నడుముకు గుడ్డైనా కట్టుకోకుండా ఉరుకుతావు, ఇదంతా ఏమిటి అని కొంచెం కోప్పడింది. ఇక అంతలో దగ్గరలో ఒక రోలు కనిపించింది. ఒక తాడుతో కృష్ణుణ్ణి ఆ రోటికి కట్టివేసింది. కొయ్యకు కట్టబడినటువంటి ఏనుగు పిల్లలాగా రోటికి శ్రీకృష్ణుడు కట్టబడి ఉండిపోయాడు. ఇక ముడుల మనసులోనైనా సరే చిక్కుబడిన కృష్ణుడు తల్లి చేతిలో చిక్కాడు. పిల్లవాడిని కట్టివేసి యశోద ఇంటి పనులు చూసుకోవడానికి లోపలికి వెళ్ళిపోయింది. ఇక కృష్ణుడు మెల్లగా రోలు ఈడ్చుకుంటూ ముందుకు నడిచాడు. పెరటలోని మద్ది చెట్టు రెండు కూడా అడ్డం వచ్చాయి. ఆ రెండు మద్దుల మధ్యలో రోలు లాగాడు. అంత ఎత్తైనటువంటి మద్దెలు రెండు పెలపెల కూలిపోయాయి. ఆ చెట్ల నుండి ఇద్దరు సిద్ధులు బయటకు వచ్చారు.
ఒకరు నలకుబారుడు, రెండోవాడు మణిగ్రీవుడు. వీళ్ళిద్దరూ కూడా కుబేరుల కొడుకులు. యొక్క శాపం వలన నూరేళ్లుగా మద్ది చెట్లలోనే పడి ఉన్నారు. ఈనాడు శ్రీకృష్ణుని యొక్క చేతిని తాకటం వలన శాప విమోచనం కలిగింది. ఇద్దరూ కూడా శ్రీకృష్ణుడికి నమస్కరించి కుబేరలోకానికి వెళ్ళిపోయారు. మద్ది చెట్టు కూలిపడినటువంటి చప్పుడు వినటువంటి నందుడు, యశోద, కొందరు గోపికలు భయంతో వణికిపోతూ పరిగెత్తుకుని వచ్చారు. రెండు చెట్ల నడుమ కృష్ణుడు ఆడుకుంటూ ఉన్నాడు. ఉలకడు. యశోద దుఃఖంతో ఏడుస్తుంది. కృష్ణుడు నడుముకు కట్టబడినటువంటి తాడిని నందుడు విప్పేశాడు. యశోద అతన్ని ఎత్తుకుని ముద్దాడింది. నందుడు ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు. పోతన, శకాటాసురుడు, తృణవర్తుడు కృష్ణుని చంపడానికి రావటం ఇప్పుడు ఈ మధ్య అతని కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నాయి. ఇప్పటికి ఎలాంటి ప్రమాదం కలగకపోయినా ఇక ముందు ముందు ఎన్నెన్ని ప్రమాదాలు వస్తాయో, రేపల్లెలో ఇంకా ఉండటం ఏమీ బాగాలేదు అని అనుకుంటూ బృందావనానికి తరలి వెళ్తే అక్కడ కృష్ణుడు సురక్షితంగా ఉంటాడేమో అని నిశ్చయించుకున్నాడు. నందుని యొక్క నిశ్చయాన్ని గోపికలందరూ కూడా మెచ్చుకున్నారు. గోవులతో కూడా అందరూ కలిసి బృందావనానికి తరలి వచ్చారు. బృందావనం చాలా అందంగా ఉంది. చెట్లు, చేమలు, నదులు, కొండలు, పచ్చిక బయళ్ళు బలరామ కృష్ణులకు రేపల్లె కన్నా బృందావనం చాలా బాగా నచ్చింది. ఆవులను మేపుతూ తిరిగేటటువంటి తమ తోటి వయసు గల పిల్లలతో ఆడుకుంటూ అడవుల్లో కొండల్లో స్వేచ్ఛగా తిరుగుతూ వేణువులు ఊదుతూ కొండరాళ్ళు కిందికి జారడం, నదుల్లో ఈతలు కొట్టడం చేస్తూ ఉండేవారు. అలా ఒకనాడు యమునా నది తీరంలో చల్లని చెట్ల నీడల్లో మిట్ట మధ్యాహ్నం పూట గోవులు గుంపులుగా చేరి ఉన్నాయి. ఆవుల కాపరులు కూడా ఆ చెట్లు నీడల్లోనే ఉన్నారు. గొల్ల పిల్లలందరూ కలిసి బలరామకృష్ణుడు ఆడుకుంటూ ఉన్నారు. ఇంతలో ఒక అందమైనటువంటి దూడ వచ్చింది. చెంగు చెంగును గంతులు వేస్తూ ఇటు అటు పరిగెత్తుతూ భలే అందంగా కనిపించింది. ఈ దూడ ఎంత అందంగా ఉందో అని పిల్లలందరూ కూడా దానితో ఆడటం మొదలుపెట్టారు. కృష్ణుడు దూరం నుండి పరిగెత్తుకుని వచ్చి ఆ దూడ కాళ్ళు తోక పట్టుకుని విసిరి ఆ చెట్టుకు కొట్టాడు. భాగవతంలోని మిగతా కథలను మరొక వీడియోలో తెలియజేస్తాము. ఇంతటి వివరణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.